వెళ్తాడు కుంభకర్ణుడు. వెళ్ళి ఐరావతం ముఖం పట్టుకొని తన ముఖానికి ఉన్నటువంటి దంతాన్ని విరిచి అదే దంతంతో కుంభకర్ణుడు ఇంద్రుడు గుండెల పైన కొట్టగానే ఇంద్రుడు వక్షస్థలం పైన కొట్టిన తర్వాత ఇంద్రుడు కూడా కొంచెం భయపడ్డట్టు అవుతాడు. అటువంటి సమయంలో ఇంద్రుడు మళ్ళీ తిరిగి యుద్ధం చేయలేడు కుంభకర్ణుడితో. కుంభకర్ణుడు బలంను చూసి యుద్ధం చేయకుండా ఉండటమే మంచిది అనుకుంటాడు. అనుకుని వెంటనే బ్రహ్మలోకానికి వెళతాడు. ఆ కుంభకర్ణుడిని అక్కడే వదిలేసి ఐరావతం పైన బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేస్తాడు. కుంభకర్ణ ప్రహారార్తో విజజ్వాలసవాసవ తతో విషేదు సహసా దేవా బ్రహ్మర్షి దానవాః. అందరూ వెళతారు బ్రహ్మ దగ్గరికి, దేవతలు వెళతారు, దానవులు వెళతారు, గరుడ జాతి, గంధర్వ జాతి, పక్షి జాతి, ఉరగ జాతి, పన్నగ జాతి అందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేస్తారు. ఏమయ్యా బ్రహ్మదేవ, కుంభకర్ణుడు చేసే అరాచకాలు అంతా ఇంతా కాదయ్యా. దేవతల్ని పీడిస్తూ ఉన్నాడు, ఆశ్రమవాసుల్ని నశింపచేస్తూ ఉన్నారు, మహర్షుల్ని తినేస్తున్నాడు, పరస్త్రీలను అపహరిస్తున్నాడు, ఎవరిని బ్రతకనివ్వటం లేదయ్యా, కనపడ్డ ప్రజల్ని భక్షిస్తున్నాడు. ఇలా అయితే ఎలా మహా మహాప్రభో బ్రహ్మదేవ, కుంభకర్ణుణ్ణి నివారించే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అందరూ ప్రార్థన చేస్తారు. బ్రహ్మదేవుడు అంతా అర్థం చేసుకుంటారు. ఇలా చేస్తే ప్రాణులుంటారా భూమి మీద? చెప్పండి మహానుభావ. ప్రజలు వాళ్ళ వాళ్ళ జీవన విధానం వాళ్ళు సాగించాలి కదా, మహర్షులు వాళ్ళ వాళ్ళ తపస్సు వాళ్ళు చేసుకోవాలి కదా, జంతువులంతా కూడా వాటి ధర్మ ప్రకారం వారి జీవనం సాగించాలి కదా. అన్నింటినీ తినేస్తూ పోతే ఎవరు మిగులుతారయ్యా భూమి మీద అని ఇంద్రుడు బ్రహ్మగారిని ప్రార్థన చేసి బాధపడతాడు. అందరి తరపుగా మాట్లాడతాడు ఇంద్రుడు బ్రహ్మగారితో. బ్రహ్మగారు అంతా అర్థం చేసుకుని రాక్షస జాతిని పిలిపిస్తాడు, కబురు పెడతాడు, అందరూ రండి అని కబురు పెట్టగానే రాక్షస జాతి అంతా వస్తుంది. ఆ రాక్షస జాతిలో పాటుగా కుంభకర్ణుడు వస్తాడు, రావణుడు కూడా వస్తాడు బ్రహ్మగారు ఉండేటటువంటి సభకి. కుంభకర్ణుడు కుంభకర్ణుడి పైన ఆగ్రహిస్తాడు బ్రహ్మగారు. కుంభకర్ణుడు చూడగానే, ఏమయ్యా ఏమిటి నువ్వు చేసే పని అని బ్రహ్మగారు అడుగుతారు. అడిగే ముందు బ్రహ్మగారు కూడా ఆ కుంభకర్ణుడు రూపాన్ని, ఆ వికృత చేష్టలు ఇవన్నీ చూసి భయపడతాడు కొంత. కొంతసేపటికి తెప్పరెల్లుకొని కుంభకర్ణుడితో బ్రహ్మగారు మాట్లాడుతున్నాడు. విశ్రవసువు నిన్ను